శివుని రూపాలు ఎంత బహువిధమో తెలుసా? ఒక్కో రూపం వెనుక ఒక్కో ఆంతర్యం, ఒక్కో తత్వం దాగి ఉంది. భక్తులను అనుగ్రహించడానికే భగవానుడు సాకారుడై లీలగా దర్శనమిస్తాడు. అందుకే ఋషులు, భక్తులు ఆయన్ను వివిధ రూపాలలో దర్శించి ఆ రూపాల వెనుక ఉన్న తత్వాన్ని వర్ణించారు. దిగంబరుడు అంటే ఏమిటి? శివుడు దేహాభిమానం లేని మాయకు అతీతమైన స్వరూపం. అవధూతుడై స్వేచ్ఛగా సంచరిస్తూ ఉన్న పరమజ్ఞాని, నిరావరణ విజ్ఞాన స్వరూపుడు. అంటే మాయకు ఆవరణానికి అతీతుడు. అందుకే ఆయన్ను దిగంబరుడు అంటారు. అంబరం అన్న మాటకే వ్యాపకత్వం అనే అర్థం ఉంది. దిక్కులంతా వ్యాపించి ఉన్న ఆ పరమేశ్వర చైతన్యం అదే నిజమైన దిగంబరం. జ్ఞానాగ్ని వంటి ఆయనకు ఎలాంటి మాయావస్త్రము అవసరం లేదు. ఆ స్వరూపం సాక్షాత్ జ్ఞానమయమైనది. ఒక చర్మాంబరధారిగా శివుడు ఎందుకు ఉన్నాడు? ఒకప్పుడు గజాసురుడనే భక్తుడిని శివుడు వధించాడు. కానీ ఆ భక్తుడు తన దేహాన్ని స్వామికి వస్త్రంగా అర్పించాలని కోరుకున్నాడు. భక్తుని మనసును గౌరవించి శివుడు ఆ గజ చర్మాన్ని ధరించాడు. దాంతో ఆ వస్త్రం కూడా దివ్యమైన సుగంధంతో, శుభ్రతతో నిండిపోయింది. మరొక సందర్భంలో దారుకావనంలోని కొందరు యాజ్ఞికులు శివుని శక్తిని అర్థం చేసుకోలేక అభిచార యాగం చేశారు. ఆ హోమ జ్వాలల నుండి ఒక పులి ఉద్భవించింది. శివుడు దాన్ని తన చేతులతో పట్టి ఒక్క దులుపుతో చర్మమాత్రంగా మార్చి దానిని అంబరంగా ధరించాడు. అప్పటి నుండి ఆయన వ్యాఘ్ర చర్మాంబరధారి అయ్యాడు. ప్రతి జీవిలోనూ ఉన్న చైతన్యం అదే పరమాత్మ. ఆయన చేతనే మన శరీరం కదులుతుంది. ఆ చర్మం వస్త్రము వలె భాసిస్తోంది. దేహాన్ని వస్త్రంలా చూడగలిగిన వాడు జ్ఞాని. కానీ దేహాన్నే నేను అని భావించేవాడు అజ్ఞాని. అందుకే శివుని దిగంబర రూపం మనకు తెలియజేసేది మాయా ఆవరణాలు లేని స్వేచ్ఛా చైతన్యమేమిటో, చర్మాంబర రూపం చూపేది భక్తి, త్యాగం, జ్ఞానమయ స్థితి. శివుని ప్రతి రూపం వెనుక ఉన్న ఆ తత్వాన్ని ధ్యానించిన వాడు శివానుగ్రహానికి పాత్రుడవుతాడు. దిగంబరాయ నమః, చర్మాంబరధారిణే నమః. ఓం నమః శివాయ.
శ్రీమాత్రే నమః.